హలో వెల్కమ్ బ్యాక్ టు మీసవా మేడం ఛానల్ అందరూ ఎలా ఉన్నారండి ఈ రోజు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి నెహ్రూ యువ కేంద్రాల్లోని వాలంటరీలుగా పనిచేయడానికి ఒక మంచి నోటిఫికేషన్ వచ్చింది మాట అండి ఈ నోటిఫికేషన్ ను మీరు ఇది వరకు ఎలాగైతే వాలంటీలుగా పనిచేశారో ఇప్పుడు కూడా ఈ మేరా యువ భారత్ నెహ్రూ యువ కేంద్ర సంఘటనలోని వాలంట్రీలుగా పనిచేయడానికి ఒక మంచి అవకాశాన్ని అయితే కనుక మనకి ప్రభుత్వం ఇస్తుంది మాట అండి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత సామర్థ్యాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మరియు వారి శక్తిని దేశ నిర్మాణం వైపు మళ్లించడానికి ప్రభుత్వము రెండు వేల పది పదకొండు ఆర్థిక సంవత్సరంలో నేషనల్ యూత్ కార్బ్స్ అనే ఒక కొత్త పథకాన్ని తీసుకొని వచ్చింది అండి జాతి నిర్మాణ పనిలో పాల్గొనడానికి ఇష్టపడే యువతి యువకులు మరియు వారికి స్ఫూర్తిని కలిగి ఉన్న క్రమశిక్షణ మరియు అంకిత భాగం కలిగి ఉన్న యువతి యువకుల బృందాన్ని ఏర్పాటు చేయడానికి సామాజిక మరియు ఆర్థిక సామర్థ్యాన్ని సులభతరం చేయడానికి ఈ పథకాన్ని అయితే కనుక తీసుకొని వచ్చింది అనమాట అండి మన నెహ్రూ యువ కేంద్ర పథకం మాట అండి ఇది సమాజంలోని సమాచారాన్ని వ్యాపింప చేయడానికి ప్రాథమిక జ్ఞానాన్ని కేంద్రాలుగా పనిచేయడానికి వీరిని అయితే కనుక ఉపయోగిస్తారనమాట అండి దీనికి ఏమీ లేదండి టెన్త్ క్లాసు ఉంటే సరిపోతుంది అన్నమాట అలాగే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి దీనికి లాస్ట్ డేట్ ఏంటి ఐదు వేల రూపాయల గౌరవ వేతనం కూడా మనకిస్తారనమాట అండి వాలంటీర్లుగా సెలెక్ట్ అయిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం కూడా వస్తుంది అండి దీన్ని ఎలా ఓపెన్ చేయాలి ఎలా అప్లై చేయాలి మీ మొబైల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి ఎవరికైనా ఇలా వాలంటరీగా పని చేయాలి మనకి ఇలా సాలరీ తీసుకుంటూ వాలంటరీగా పని చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు దీనికి ఏజ్ లిమిట్ కూడా వచ్చారు ఫస్ట్ అయితే మనం నోటిఫికేషన్ చూద్దామండి అలాగే ఎలా అప్లై చేయాలో కూడా మీకు చెప్తాను అనమాట వెంటనే అప్లై చేయండి లాస్ట్ డేట్ కూడా చాలా తక్కువ టైం ఉంది ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేసి మీకు చూస్తాను ఈ లాస్ట్ డేట్ పెంచే అవకాశం ఉందో లేదో మనకి లాస్ట్ డేట్ అయితే కానీ తెలియదు మాట సో ఇది చూసి ఎవరైతే అప్లై చేసుకున్నారో వెంటనే మొబైల్లోని ఎలా ఓపెన్ చేయాలో నేను లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తాను వెంటనే చేసేయండి ఇప్పుడైతే నోటిఫికేషన్ చూసేద్దాం అండి మీరు మీ మొబైల్ ఓపెన్ చేసి ఎన్కేవైసీ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్ డాట్ ఎన్వైన్ టైప్ చేసినట్లయితే దానిలో ఫస్ట్ ఆప్షన్ వస్తుంది అండి నెహ్రూ యువ కేంద్ర సంఘటన అనేసి దాని మీద ప్రెస్ చేసినట్లయితే డైరెక్ట్ వెబ్సైట్కి అయితే మనం వెళ్తాం అన్నమాట అండి ఇప్పుడు మనం అప్లికేషన్ ఎలా ఓపెన్ చేయాలి అసలు ఇన్స్ట్రక్షన్స్ ఎలా చూడాలన్నది మీకు ఇలా ఇలా వస్తుందన్నమాట అండి ఇది మెయిన్ వెబ్సైట్ మాట ఈ పక్కన ఈ మూడు డాట్స్ మీద రెడ్ మార్క్ పెట్టించు దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఇలాగా ఆప్షన్స్ ఓపెన్ అవుతుంది మాట అండి ఈ ఆప్షన్స్లో ఎన్వైసీ నెహ్రూ యూత్ కా కార్ప్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి మాట అండి అప్లై ఫర్ మై భారత్ యూత్ వాలంటరీస్ అండర్ ఎన్ఐసి స్కీమ్ అంటే ఈ ఎన్ఐసి స్కీమ్ కింద ఈ యూత్ అంటే వాలంటరీస్ కింద పనిచేయడానికి ఇది అప్లై చేసుకోవాలన్నమాట అండి దాని మీద క్లిక్ చేసినట్లయితే ఇలా నాలుగు ఆప్షన్స్ వస్తుంది ఇన్స్ట్రక్షన్స్ అప్లికెంట్ మస్ట్ రీడ్ బిఫోర్ ఫిల్లింగ్ ద ఫామ్ మీరు ఫామ్ను ఫిల్ చేయడానికి ముందు ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ చూసుకోండి ఎలిజిబిలిటీ కండిషన్స్ కూడా చూసుకోండి ఎలిజిబిలిటీ అంటే మీకు వయసు ఎంత ఉండాలి ఇవన్నీ కూడా చెప్తారు అలాగే అప్లికేషన్ ఫిల్ చేయాలి తర్వాత సబ్మిట్ చేసుకోవాలండి అది మాట ప్రొసీజర్ ఇదైతే ఇన్స్ట్రక్షన్స్ ఫస్ట్ అప్లికెంట్ షుడ్ హ్యావ్ ఆధార్ కార్డ్ ఈమెయిల్ ఐడి మొబైల్ నెంబరు అండ్ ఫ్యూచర్ కరెస్పాండెంట్స్ అంటే ఫర్దర్గా మీకు ఏదైనా సరే కరెస్పాండెంట్ చేయాలంటే మీ ఆధార్ కార్డ్ ఈమెయిల్ ఐడి మొబైల్ నెంబర్ కంపల్సరీ అంటండి దీనికి ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉండాలంటండి దానికి ఏ ఏ మధ్యన పుట్టాలో కూడా చెప్పారు ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటో తారీఖు ఏప్రిల్ పంతొమ్మిది తొంభై నుంచి మార్చి రెండు వేల ఏడు వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ మాట అండి మేలు ఫీమేల్ యువతి యువకులు ఇద్దరు కూడా మాట దీనికైతే కనుక ఫస్ట్ మనం ఆ ప్రింట్అవుట్ తీసుకున్నప్పుడు అప్లికేషన్ ఫామ్ని సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఒక అప్లికేషన్ నెంబర్ జనరేట్ అవుతుందంటండి ఆ తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ నుంచి మనకి నెక్స్ట్ ఫ్యూ ఫర్దర్గా ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఉంటే కనుక మన ఇమెయిల్ ఐడికి మొబైల్ నెంబర్కి పంపిస్తారటండి ఇది ఎస్ఎంఎస్ ద్వారా వాట్సాప్ ద్వారాగా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ కానీ మెయిల్ ద్వారాగా కానీ పంపిస్తారు అందుకే అందరూ కూడా మొబైల్ నెంబర్ని చాలా జాగ్రత్తగా కరెక్ట్గా ఇవ్వండి అలాగే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి అలాగే సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా వాళ్ళు అలాగే మీకు మెసేజ్ పంపిస్తారు అన్నమాట అప్పుడు మీరు ఇవన్నీ తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది మాట అండి క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఉంటే సరిపోతుంది అలాగే కూడా ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి సంబంధించి స్టూడెంట్స్ కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అయితే దీనిలో వర్క్ చేసేటప్పుడు కూడా నేను చెప్పాను కదండి మనము ఈ వాలంటీర్స్ అంటే ఏంటంటే వాళ్ళు చెప్పిన ఏదైనా సమాచారాన్ని కానీ ప్రజలకు దగ్గరగా అందించడానికి వాళ్ళకి సంబంధించిన ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి తీసుకుని వెళ్ళి ప్రభుత్వానికి చెప్పడం కానీ ఇలా వర్క్ ఉంటుందండి దీనికి సంబంధించి ఒక నెలకి ఒక మూడు మీటింగ్స్ కూడా ఏమైనా ఉంటాయి అలాంటివి కూడా మీకు కండక్ట్ చేస్తారు సో ఇలాంటివి కూడా మీరు ఏదైనా పాల్గొనాల్సి మాట అండి మీకు నెలకు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం కూడా ఇస్తారు అన్నమాట అండి సో మరి దీనికి ఎలిజిబుల్ నుండి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ అని అంటే కనుక దీనిలో కూడా షార్ట్ లిస్ట్ తీస్తారు అన్నమాట అండి ఆ షార్ట్ లిస్ట్ తీసిన తర్వాత ఇంటర్వ్యూకి పిలుస్తారు మళ్ళీనే అంటే ఎగ్జామ్ అది ఏమి కానీ ఏంటంటే సెలక్షన్ మీరు అప్లికేషన్ పెట్టిన తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంటారన్నమాట అని చూసి అప్పుడు ఇంటర్వ్యూ పిలుస్తారు ఇంటర్వ్యూ పిలిచినప్పుడు అప్పుడు మీ టెన్త్ క్లాస్ ఆధార్ కార్డ్ అన్నీ పట్టుకెళ్ళాలి ఇప్పుడైతే కనుక మన అప్లికేషన్ ఫామ్ని ఎలాగా ఓపెన్ చేయాలంటే కనుక అక్కడ అప్లికేషన్ మీద క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్ ఇది ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు మాట విశాఖపట్నం అని నేను కొట్టాను తర్వాత సబ్మిట్ అనగానే మనకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుందండి దీనికి చివరి తేదీ అక్టోబర్ పదిహేనో తారీఖు అని చెప్పారండి అంటే ఇంకో రెండు రోజులు మాత్రమే ఉంది మాట సారీ అండి నాకైతే కొంచెం లేట్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది కానీ ఇదైతే కనుక దీనికి ఎలాంటి స్కానింగ్స్ అవి లేవు కనుక ఓన్లీ మీ మొబైల్ ఓపెన్ చేసి ఇలాగ మీరు టైప్ చేసి సబ్మిట్ చేసుకోవడం అంతకన్నా ఇంకేం లేదు లేదమాట అండి సో ఐదు నిమిషాలు చేసే పని కనుక రెండు రోజులు టైం ఉంది సో ఎవరు కూడా బాధపడకండి లేట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు కానీ ఉపయోగించుకోండి దీన్ని దీనికి ఫస్ట్ మీరు టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలాగ పేరు టైప్ చేయండి ఫాదర్ నేము మదర్ నేము తర్వాత మెయిల్ ఆ మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి ప్లేస్ ఆఫ్ బర్త్ ఏంటి ఎక్కడ పుట్టారు కేటగిరీ జనరల్ ఓబీసీఎస్సీఎస్టీ అలాగే బ్లడ్ గ్రూప్ కూడా ఇవ్వాలండి వాటర్ ఐడి కార్డ్ నెంబరు ఆధార్ ఐడి కార్డ్ నెంబరు టెన్త్ క్లాస్ రోల్ నెంబర్ ఇవన్నీ కూడా చాలా కరెక్ట్గా టైప్ చేయండి ఇదంతా చాలా ఈజీ అప్లికేషన్ అండి మొబైల్లో టైప్ చేసుకోవచ్చు సర్వర్ కూడా చాలా చక్కగా ఉంది డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను అనమాట మీరు ఎవరు కూడా టెన్షన్ పడి అయ్యో ఈ రెండు రోజులే ఉంది మేడం ఇలా చెప్పలేదు మీరు మీరు లేట్గా చెప్తారు ఇప్పుడు ఇంకా అలా అంటే నేను ఏం చేయలేనండి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి నేను మీకు ఏదో రకంగా చెప్పాలని చెప్పి ఇది మిడ్ నైట్లో చేస్తుంది అనమాట నేను ఇప్పుడు టైం పన్నెండు అవుతుందండి రాత్రి ఈ టైంలో నేను మీ సేవ నుంచి వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ అందించాలని చెప్పి ఈ టైంలో నేను ఈ వీడియో చేసి ఉదయం పెడతాను అనమాట అండి సో అందుకే అర్థం చేసుకోండి ఇది ఐదు నిమిషాల పని మొబైల్లో నేను కూడా మొబైల్లో ఓపెన్ చేసి పెడతాను అనమాట అలాగే మీ మొబైల్ నెంబరు ఈమెయిల్ ఐడి కరెక్ట్గా ఇవ్వండి డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట అండి యాజ్ పర్ టెన్త్ ప్రకారం అలాగే ఈ వాటర్ ఐడి ఇవన్నీ ఇచ్చిన తర్వాత హైయెస్ట్ ఎడ్యుకేషన్ కావాలంటే మీరు టెన్త్ చదివారు ఇంకేమైనా ఎక్కువ చదివారు ఎక్కువ చదివితే ఎక్కువ కూడా ఇవ్వచ్చు అనమాట ఏ యూనివర్సిటీలో చదివారు కూడా ఇవ్వచ్చు ఏదైనా పాసింగ్ ఎప్పుడు మీరు పాస్ అయ్యారు అయితే టెన్త్ క్లాస్ వరకు చదివి ఆపేసిన వాళ్ళు అయితే టెన్త్ క్లాస్ ఇవ్వండి ఇంకా ఫర్దర్గా మీకు ఏమైనా క్వాలిఫికేషన్ ఉంటే ఇవ్వండి అన్నమాట అలాగే మీకు ఇక్కడ ఇంకా హైయర్ క్వాలిఫికేషన్లో బిఈ చేశారు బీటెక్ చేశారు ఇలాగ ఎంత అయితే అంతా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట వర్కింగ్ నాలెడ్జ్ ఏమైనా మీకు ఉందా కంప్యూటర్ స్కిల్స్ ఇంటర్నెట్ గురించి కానీ వర్కింగ్ గురించి అంటే ఇది గవర్నమెంట్ సంస్థ కనుకండి ఇది గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా గవర్నమెంట్ సంస్థలో వాలంటీర్స్ కనుక ఇది మీకు నెక్స్ట్ దేనికైనా ఫర్దర్గా పనిచేస్తుంది మీ డీటెయిల్స్ వల్ల ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయిడ్ అలాగే తెలుగు లాంగ్వేజెస్ మీకు ఏ లాంగ్వేజ్ వచ్చి రీడ్ స్పీక్ రైట్ అంటే తెలుగు హిందీ ఇంగ్లీష్ మీకు ఏదొస్తే అది పెట్టండి ప్రజెంట్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి ప్రజెంట్ అడ్రస్ మీరు ఎక్కడైతే ఉంటున్నారో అవన్నీ డోర్ నెంబరు అలాగే వీధి నెంబరు స్ట్రీట్ మండలం ఇవన్నీ కూడా అలాగే పర్మనెంట్ అడ్రస్ సపరేట్గా ఉంటే రెండు ఒకటైతే రెండు ఒకటే టైప్ చేయండి అలాగే మొబైల్ నెంబర్ మళ్ళీ కరెక్ట్గా ఇవ్వండి ఈమెయిల్ ఐడి కూడా కరెక్ట్గా ఇవ్వండి అలాగే మీకు ఎన్కేవైసీలు ఇదివరకు ఎప్పుడైనా వర్క్ చేస్తారా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా ఎన్సీసీ ఏమైనా ఉందా మీకు అలాగే మీకు ఏంటంటే స్పోర్ట్స్ ఉందా అలాగే ఎన్ఎస్ఎస్ ఉందా ఇలాగే ఇవన్నీ అడుగుతున్నారన్నమాట ఉన్న వాళ్ళైతే ఇవ్వండి లేని వాళ్ళైతే నో అని వచ్చి ఇబ్బందే లేదు ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ మీరు కరెక్ట్గా ఇవ్వండి ఉంటే ఇవ్వండి లేకపోతే లేదన్నమాట ఆ తర్వాత ఈ మెయిన్ అప్లికేషన్కి అంటే మీకు ఇద్దరు రిఫరెన్సెస్ ఇవ్వాలన్నమాట అంటే మీ దగ్గరగా ఉన్నవాళ్ళు మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే ఇద్దరు ఇన్ఫర్మేషన్ అంటే రిఫరెన్స్ అంటే మీకు తెలిసిన వాళ్ళు పేరు అడ్రస్ ఇవన్నీ కూడా అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి ఎందుకంటే వాళ్ళు రిఫరెన్స్ రిఫరెన్స్ కింద ఇద్దరు పేర్లు అడుగుతున్నారన్నమాట రిఫరెన్స్ అంటేనే మనకు తెలిసిన వాళ్ళు మన కోసం తెలిసిన వాళ్ళు మాట అర్థం అండి ఇలాగ ఇవన్నీ ఎస్ అయితే ఎస్ పెట్టండి నో అయితే నో పెట్టండి అనమాట అలాగే మీకు ఇంకా అదర్ వాలంటరీ ఆర్గనైజేషన్ మీరు ఇంకెక్కడైనా వాలంటరీగా పనిచేస్తారని అడుగుతున్నారు అంటే మీరు ఇదివరకేమైనా వాలంటరీగా పనిచేస్తారనుకోండి ఎస్ అని పెట్టండి తప్పు లేదని మీరు ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్లో మీరు చేస్తారనుకోండి వాలంటరీగా అక్కడ ఎస్ అని పెట్టుకోవచ్చు అండి ఇబ్బంది ఏం లేదండి అలాగే మీరు యాక్టివ్ మెంబర్ ఇప్పుడు ఏదైనా దేంట్లోనే యూత్ క్లబ్లో కానీ మహిళా సంఘాల్లో కానీ ఇంకెక్కడ దేంట్లోనైనా సరే మీరు యాక్టివ్గా ఉన్నారా అంటే ఏదైనా ఆ సంఘాల్లో ఏమైనా మీరేమైనా పొజిషన్లో ఉన్నారా మీరేమైనా అవి కూడా అడుగుతున్నారు ఇక్కడ రిఫరెన్సెస్ అడ్రస్ ఫోన్ నెంబర్ ఇవన్నీ ఇచ్చి సబ్మిట్ చేయగానే మీకు అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది మాట అండి ఆ అప్లికేషన్ నెంబర్ని మీరు షాటో లేకపోతే ఫోటో తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట కొన్నిసార్లు మెసేజ్ రావడానికి ఇబ్బంది అవ్వచ్చు అందుకే ఆ మీకు జనరేట్ అయిన అప్లికేషన్ నెంబర్ మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోండి దీనికి అక్టోబర్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అని అంటున్నారు ఏమో పెంచే అవకాశం ఉందో లేదో మనకు అక్టోబర్ పదిహేను తర్వాత తెలుస్తుంది మాట అని కానీ రెండు రోజులు టైం ఉందండి ఎంతో ఈజీగా ఉంది అప్లికేషన్లు ఏమీ కూడా స్కానింగ్ కానీ ఏమి అడగలేదు ఈ డీటెయిల్స్ అన్నీ నచ్చితే అప్పుడు మళ్ళీ మీకు ఫర్దర్గా మిమ్మల్ని పిలుస్తారు అండి ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు మీ టెన్త్ క్లాసు స్టడీ సర్టిఫికేట్ ఆధార్ కార్డు రేషన్ కార్డు రేషన్ కార్డు బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా మేము మీకు అడుగుతారు మాటండి అడిగిన తర్వాత వాటన్నిటిని చెక్ చేసిన తర్వాత అప్పుడు మీరు సెలెక్ట్ అయితే కనుక మీకు జాబ్లో జాయిన్ చేసుకుంటారు వాలంటీర్స్ కింద నెలకి ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం కూడా ఇస్తారన్నమాట అని ఇది రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుందన్నమాట అండి రెండు సంవత్సరాల తర్వాత మరి ఉంటుందా లేదా వాళ్ళు కంటిన్యూ చేస్తారన్నది మనం ఎవరికీ తెలియదు మాట అండి ఓన్లీ ఇది టూ టూ అంటే రెండు సంవత్సరాల కోసం మాత్రమే టూ ఇయర్స్ కోసం మాత్రమే మాట సరే ఇంటి దగ్గర ఉండి మనం ఏదైనా వర్క్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం మాట ఈ అప్లికేషన్ నెంబర్ ఇక్కడ వేసి డేట్ ఆఫ్ బర్త్ వేసి మీరు సబ్మిట్ అని కొట్టగానే అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అవుతుంది ఇది మాత్రం ప్రింట్అవుట్ తీసుకోండి ఎందుకంటే ఈ ప్రింటౌట్ మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు చూపించాల్సి అన్నమాట మరి ఈ వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి